చాలరా.
రే రే అదే మందు అనుకుంటున్నా, అలా కలుపుతా.
వాడికి కలిపి కలిపి అలవాటు అయిపోయింది బాగా.
అబ్బా, మొత్తాన్ని ప్రాంక్ తొందరగా చేద్దాం రా ఈ ప్రాంక్.
కానీ నీకు ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది ఈ యూట్యూబ్ ప్రాంక్ మీద అంతా?
దీంట్లో కరుగుతుంది కరుగుతుంది అది ఉండని రా మొత్తం కలిపేసి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
పోనీ ఫ్రెండ్స్, ఈ ఈ దాంట్లో వ్యూస్ వస్తలేవు నన్ను
ఒరేయ్ నీ అమ్మ, ఒక్కసారి అన్నది
రే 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 ఏంట్రా ఇది?
వస్తాయి వ్యూస్. అరే ఏం చేద్దాం రా ప్రాంక్?
ప్రాంక్ ఏం చేద్దామంటే మర్డర్ ప్రాంక్ చేద్దామా?
అంటే నేను బేసిక్గా రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎవరైనా కార్ను గుద్దేసి వచ్చి వాడు మనల్ని కొట్టి అట్లా
ఎవ్వరు వాడు నేను కొట్టుడా అయితే నమ్ముతారు పోతుంది. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికి,
ఇది నా ఛానల్.
సో హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
అరే నా ఛానల్ రా,
ఇది నా అడ్డా.
ఎవరి ఛానల్ అయితే సో హాయ్ ఫ్రెండ్స్ అందరికి, welcome to our channel Express Hari.
ఎవరిదైతే అది కామన్ హాయ్ కదా.
రే, రే, రే.
సో కొత్తగా పెట్టిన మన ఛానల్ అంటే పాతగానే పెట్టింది, కాకపోతే పోతలేదు రీచ్.
పాతే ఉన్నాయి కదా. లే, లే, లే.
నీ అమ్మ చెత్త నా కొడక.
పాత ఉంది కదా, పాలు పితికేది పెండేసి.
సో మనోడు రెండు మూడు వీడియోలు చేసింది. దీంట్లో ఏంటంటే ఆవు పాలు పితకడం ఎలా, కుక్క పాలు కుక్క పాలు పితకడం ఎలా
పితకడం ఎలా, పెండెత్తడం ఎలా.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి
అని చేసిండు. సో పోతలేవు
సో- ఫ్రెండ్స్. బేసిక్ పోతలు అంటే పోయే, నేనే ఎక్కువగా పోతే కాల్లో పెడతాను చెప్పి ఆపా అక్కడ.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
So hi friends, welcome to my YouTube channel Express Hari. So బేసిక్గా నేను వీడియో చేయడం స్టార్ట్ చేశా, కాకపోతే కొంచెం వ్యూస్ తక్కువ ఉన్నాయి.
అరే.
ఆడియన్స్ నుంచి ఏం కావాలి ఏం కావాలి అనుకుని కోరుకున్నప్పుడు
ఎట్లుందంటే అదంతా చూడు అన్నది తొందర రానా సినిమాకి రండి అన్న.
రే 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 ఏంట్రా ఇది?
నీ నుంచి వి- విముక్తి కావాలి.
సరే, ఈసారి పెట్టబోయే వీడియో వంద తరాలు గుర్తుండిపోవాలని, వంద తరాలు గుర్తుండిపోవాలని
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అంటే ఏం చేయాలి?
బాగా ప్లాన్ చేసుకుని వచ్చి మా మా వాళ్ళిద్దరు మంచి ఎంటర్టైనర్స్ పెట్టా. సారీ రా, ఎంటర్టైనర్స్ అని కమిట్ అయ్యా పొరపాటున.
మీ ఇద్దరు కాదు ముగ్గురు అయితే.
చిటికలే.
ఈ రోజు ఈ రోజు ఈ వీడియో గిట్ట ఏం చేయలేదు చేసి ఏం రాదు.
చూసావా, నాలుగు డైలాగ్ చెప్పాడు.
ఏదన్నా పని చేసుకోరా బేవకు.
సో బేసిక్ ఏం లేదు, ఈ రోజు ఒక అదిరిపోయే వీడియో మీకు ఇద్దామని ఒక మంచి ప్లాన్ తో వచ్చేసా.
అంటే- అంటే ఏ వీడియో చేద్దామని ప్లాన్ చేస్తున్నాము.
అంటే సో బేసిక్ ఈ మధ్య ప్రాంక్స్ బాగా వెళ్తున్నాయి, ప్రాంక్ చేద్దాం డిసైడ్ అయిపోయాను. ఏదైనా ఒక మంచి ప్రాంక్ చెప్తే చేద్దాం. ఏం ప్రాంక్ చేస్తే
వాడు బాగా ప్రాంక్ స్టార్.
ప్రాంక్ ప్రాంకుల కంటే ఏదైనా టూర్ చేస్తే బాగుంటుంది. బాత్రూమ్ టూర్ ఈ మధ్య ఎవరు చేస్తలేదు సరిగ్గా. బాత్రూమ్ టూర్ చేయి, బ్యాస్టర్స్ బాత్రూమ్ టూర్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అమ్మ, మొన్న అంత పెద్ద రూమ్ టూర్ చూస్తేనే పదివేలు కూడా వెళ్ళలేదురా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కాదు, అసలు యూత్ ని మనం దగ్గర తీసుకురావాలంటే నేను చాలా యూట్యూబ్ లో సెర్చ్ చేసా, ఏ వీడియోలు చేస్తే బాగా వెళ్తాయంటే
మొన్న వీడు యూత్ నువ్వు చేసావు కదా, ఒక అమ్మాయిని హగ్ చేసుకుని ప్రాంక్ అన్నావు.
ఓహో,
ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
అట్లాంటి
నేను మంచి ఉంటాను, పతివ్రత కాబట్టి.
అప్పుడు తప్ప అన్ని చేసి మళ్ళీ పతివ్రత
చెప్పాలా మణికొండలో?
కాదు కాదు,
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
సజెషన్ ఇవ్వండి, ఒక మంచి ప్రాంక్ చేద్దాం. ఏం ప్రాంక్ చేద్దాం? ఈ ప్రాంక్
ఒక పని చేయి, మీ పిల్లకి ఫోన్ చేసి అమ్మ నేను పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పి ఫోన్
అది ప్రాంక్ నిజమే కదరా అది.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
సో ఈ రోజు మేము ఏదైనా-
ఈ పిల్ల కదా, ఇంకా ఇంకేమన్నా నువ్వు మంచి ఐడియా.
సో మేము ఇట్లా కొన్ని ఐడియాలు అనుకుంటున్నాం. మీరు ఇట్లా ఏమన్నా మీకు ఒక ఏమైనా ప్రాంక్ చేయాలని మీకు థాట్ వస్తే
స్కిట్ స్టేజ్ ఎక్కినప్పుడు నాలుగు డైలాగ్ చెప్పమంటే చెప్పు. ఇప్పుడు ఎందుకు ఏదో పెద్ద
నువ్వు ఎట్లా చేసలేవు కదరా, ఏదో పోనీ ఫ్రెండ్స్ ఈ ఈ దాంట్లో వ్యూస్ వస్తలేవు నన్ను పిలిచిండు.
ఒరేయ్ నీ అమ్మ ఒక్కసారి అన్నది
రే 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 ఏంట్రా ఇది?
వస్తాయి వ్యూస్. అరే ఏం చేద్దాం రా ప్రాంక్?
ప్రాంక్ ఏం చేద్దామంటే మర్డర్ ప్రాంక్ చేద్దామా?
అంటే నేను బేసిక్గా రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎవరైనా కార్ని గుద్దేసి వచ్చి వాడు మనల్ని కొట్టి అట్లా
అది ఎవ్వరు వాడు నేను కొట్టుడా అయితే నమ్ముతారు, పోతుంది అది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
నువ్వు అని కొట్టుడా అంటే కష్టం అవుతుంది.
రాజు గారిని మర్డర్ ప్రాంక్ చేద్దామా?
అరే వద్దు, కానీ ఒక ప్రాంక్ ఏంటంటే నీ సీరియస్ చెప్తున్నా, మీ మమ్మీకి కానీ మీ డాడీకి ఫోన్ చేసి అమ్మ నేను ఇట్లా పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఒక ప్రాంక్ చేయి, బాగుంటుంది.
లేదంటే నీ ఏదైనా వీడియో లీక్ అయిందా లేదా ప్రాంక్ చేద్దాం.
ఓకే, నా వీడియో ఎందుకు కాదు, ఇది బాగుందిరా. ఇది బుర్రలో అనుకున్నాం కానీ కొంచెం బుర్ర ఉంది.
ఈ మధ్య కొంచెం వాడుతున్నాడు.
అంటే పెళ్లి చేసుకో ఇంకా బాగా వస్తుంది.
ఉన్నది బాగా
కాదా నీకు ఏమనిపిస్తుందా? పెళ్లి చేసుకోవాలనిపిస్తుందా? నన్ను చూసి చేసుకోవాలనిపిస్తుందా? చేసుకోవద్దు అనిపిస్తుందా?
నిన్ను చూసా చేసుకోవద్దని అనిపిస్తుంది.
ఎందుకు?
నీకు చేసింది నేనే కాబట్టి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఓహో నీ అమ్మ, ఇది ఇది దీని మీద ఇంకో వీడియో చేసా ఫ్రెండ్స్. నా లైఫ్ సగం హ్యాపీ ఉండడానికి కారణం ఈడే.
ఉమ్, ఈ బయట తీసి స్టెల్లా చూపించాను. హ్యాపీ.
వాడు సగం అన్నాడు రా, సగం అంటే సగం పోయిందని.
సరే ఇవన్నీ వద్దు, ఫస్ట్ నా ఛానల్ ఏ వీడియో చేయాలి?
చెప్పినా కదరా. సో మీ మమ్మీ పైన మీ డాడీ పైన ఆ, పెళ్లి చేసుకున్నాను ప్రాంక్ చేయి. దానికన్నా ముందు నువ్వు ముఖం కడుక్కొని రా ఒకసారి.
కొంచెం అందుకే views
అయితే ఈ రోజు video prank. So prank video ఏంటంటే ఆ, ఇక్కడ ఒక అమ్మాయిని ప్రేమించా, ఆ అమ్మాయితో పెళ్లి చేసుకున్నా అని చెప్పి మా అమ్మ నాన్నకి ఫోన్ చేసి ఒప్పేద్దాం.
మీ మమ్మీకి కాల్ చేద్దాం.
ఓకేనా సరే రెడీ.
కొంచెం ఫేస్ కొంచెం అంటే మళ్ళీ అమ్- అమ్మకి కాల్ చేస్తావు కదా, అందుకని కనిపించాలి కదా.
ఫస్ట్ పోయి నువ్వు ముఖం కడుక్కో.
అమ్మకి కాల్ చేస్తే
నాకు అర్థం కాలేదు సార్.
అంటే అన్న
మీ ఆడియన్స్ కనబడదు. ఒక ఫేస్ వాష్ చేసుకుని వస్తా, ఈ లోపు కొంచెం అది
నేను డిస్కస్ చేస్తాను.
మేము డిస్కషన్ చేస్తాం ఏం చేయాలి ఏందనేది. సో సో ఫ్రెండ్స్ వాడు ఆ, ఏంటంటే వాడు ఫేస్ వాష్ పోయిన బాత్రూమ్కి మేము ఏం చేద్దాం అనుకుంటే నిజంగానే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే మజాలా మోషన్స్ ట్యాబ్లెట్ కలుపుదాం అనుకుంటున్నాం.
ప్రాంక్? అంటే ఆ మోషన్ ఎమోషన్ చేస్తా అంటున్నావు
అంతే, కలిపి వన్ తెలియకుండా ఇద్దాం అనుకుంటున్నాం. చూద్దాం వాడు వచ్చిన తర్వాత వాని రియాక్షన్ ఏమవుతుందో. అది మజా బాటిల్ తీసుకో, ఆల్రెడీ మేము తెచ్చి పెట్టుకున్నాము మజా. సో ఇదిగోండి, సో చూద్దాం.
ఇది ఇది నీకు కలపాలి.
సో ఇది మోషన్ ట్యాబ్లెట్. సో చూద్దాం, ఫస్ట్ రెండు గ్లాసులు కలుపుదాం మజా, దాన్ని బట్టి వాడు తాగుతాడా తాగలేదని చూద్దాం.
A few moments later.
రే
ఏ హాయ్
యారా
అబ్బా మొహం రే
చేర్చి చేర్చి కొట్టు, బొక్క తెలియదు నీకు.
రే ఏంట్రా ఇది మజా ఏంట్రా
అరే నువ్వు అంటే మనం ఏదున్నా
అంటే కొంచెం వీడియో మజాగా ఉండాలి కదా అని చెప్పి మజా తీసుకొచ్చాం అనమాట.
అంటే బేసిక్గా ఏంటంటారా, మనము ఫార్మాలిటీ కాకుండా న్యాచురల్ వెళ్ళిపోవాలని నా ప్లాన్.
చేసుకో.
ఎప్పుడన్నా ఎప్పుడైనా కంటెంట్
ఓ అందుకే మజా తెచ్చారా? ఓకే దాన్నే ఉంది తాగుదాం.
ఏ అమ్మ గ్లాస్ తీసుకురాపో.
ఎట్లా తాగుతారా?
సరే ఇది తాగుదాం.
అరే ఇది నేను తాగినా ఆల్రెడీ.
అరే అరే అమ్మ ఇంకో గ్లాస్ తీసుకొస్తే ఏమైందిరా?
ఇది నేను తాగుతారా ఆల్రెడీ? తేపో
తీసుకురా పోయి.
సరే ఒక్క నిమిషం గ్లాస్ తీసుకొస్తా.
చాలరా.
రే రే అదే మందు అనుకుంటున్నా అలా కలుపుతావు ఇదిగో.
వాడికి కలిపి కలిపి అలవాటు అయిపోయింది బాగా.
ఏ సబ్బా మొత్తాన్ని ప్రాంక్ తొందర చేద్దాం రా. ఈ ప్రాంక్ వీడియోతో
కానీ నీకు ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది ఈ యూట్యూబ్ ప్రాంక్ మీద అంతా?
ఏ చేద్దాం, మామూలుగా మన అందరూ వీడియో చేస్తున్నారు కదా, మనం కూడా చేద్దాం.
అంటే యాక్చువల్గా వాళ్ళు యాక్చువల్ జనాలు ఏం చెప్తారంటే వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి ఇలాంటివి చెప్తుంటారు కదా, అలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తా. బట్ ఏంటంటే ఏ బొక్కలే చేద్దాం అనేసరికి
చేస్తారా తాగు.
లే తాగుదాంలే కానీ చేసి
చేర్స్
చేస్
ఈ అమ్మ ఏదో మన మందు ఫీలింగ్ వస్తుందిరా.
అట్లా కాదు.
కాదురా రే, ఇప్పుడు మన ఇది ఇది మన చేయబోయే ప్రాంక్ వెళ్తుందిగా, రీచ్ వెళ్తుందిగా బాగా.
వెళ్తుంది, హే హండ్రెడ్ పర్సెంట్ పోతుంది.
పోతుందిరా, హండ్రెడ్ పర్సెంట్ పోతుంది చెప్తున్నా.
ఎందుకంటే వాడి తరఫున ఒక వన్ ల్యాక్ తీసుకో, నీ తరఫున ఒక ట్వంటీ ఫైవ్ కే తీసుకో, నా
వన్ ఓ టెన్ కే తీసుకో.
సరే
సరే
సో ఫ్రెండ్స్, సో
ఇప్పుడు ఫస్ట్ మనం చేద్దాం, స్టార్ట్ చేద్దాం. మనం మా నాన్నకి ఫోన్ చేస్తా, అట్లా అట్లా చేద్దాం.
మేము చేస్తాం, నువ్వే చేయట్లేదు. తాకుంటే చేయరా?
ఫస్ట్ తాగరా, ఫస్ట్ ఒక ఒక సిప్లా
ఏ బొక్కలేరా మజాదే ఉంది, ఎప్పుడైనా తాగ.
ఇదే రా రా
అరే ఎప్పుడైనా నాన్నతో ఎప్పుడైనా ప్రేమతో మాట్లాడాలి.
సరే
రెడీ
రెడీ.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
ఎందుకో చాలా కూల్ ఉంది ఇది నిజంగా. ఎడికెళ్ళి తెచ్చినావురా?
ఏమ్రా ఇది
ఏమైంది? సరిపోకపోతే కొంచెం వేసుకోరా,
ఏ షాప్లో వద్దులేరా, అక్కడ ఉంది.
వేసుకో తాగు, ఏమవుతుంది?
తాగరా.
ఏ షాప్లో తీసుకొచ్చారా ఇది?
కిరాణా షాప్ నుంచి.
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయలా బలిపోతుంది.
కాదు కానీ బాగానే ఉంటుంది, తాగబే. కళ్ళు మూసుకొని తాగరా.
కాదు కొంచెం
అరే డాడీతో మాట్లాడినప్పుడు ఈ మాది నాగపోతే ఎట్లా రా పెళ్లి గురించి?
అరే రెడీ, ముగ్గురం ఒకటే తాగుదాం, మొత్తం తాగదు.
మొత్తం అమ్మ
అరా మెల్లమెల్లగా ప్రాంక్ చేస్తూ తా ప్రాంక్
మెల్లమెల్ల ఎందుకురా, మళ్ళీ
అలే మొత్తం
చేస్తూ తాగుదాం.
ఇంకోటి తాగదాం ఉందిరా.
అమ్మ అవును తాగుదాం దా. Ready, one two three.
Ready, one two three.
అమ్మరే మనం మందు కొట్టినట్టు బిల్డప్ ఇస్తున్నారా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
కొంచెం చిప్స్ ఉంటే బాగుండే కదా.
ఇదేంటరా ఏమ్మా.
గాలివాన్లో విసిరికర్లమ్మేవాడి మొహంలా మొహం చూడు.
సరే
ఎక్కేస్తుంది నాకైతే. డాడీ ఫోన్, డాడీ
సరే చెప్పు మీ అగో.
నా ఫోన్ తీ.
డాడీ కాదు, ఇప్పుడు నేను మీ డాడీని అనుకోరా, ఎట్లా మాట్లాడుతావు?
ఇప్పుడు బేసిక్గా వీడియో
నాకు మాట్లాడు.
ఫోన్ చేసి, నాన్న మీకు ఎప్పటి నుంచో విషయం చెప్దాం అనుకుంటున్నా.
చెప్పు, ఏంటి పేమెంట్ రావట్లేదా?
కాదురా ప్రాక్టీస్.
చెప్పు చెప్పు.
ఓకే ఓకే, సరే సరే, రెడీ. హలో,
డాడీ మీకు ఎప్పటి నుంచో విషయం చెప్దాం అనుకుంటున్నా.
చెప్పు నాన్న.
ఒక అమ్మాయి నేను లవ్ చేసా, ఆ అమ్మాయి ఒప్పుకుంటుందో ఒప్పుకోదు అని చెప్పేసి ఇక్కడే పెళ్లి చేసి ఆ అమ్మాయి ప్రేమను మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరని చెప్పి.
సరే డాడీ దగ్గరకు వద్దు కానీ మీ మీ పిల్లు ఉంటే మీ పిల్లకు ఫోన్ చేసి నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పురా.
పిల్లకి వెళ్ళాను. సరే ఇప్పుడు పిల్ల అనుకో, నేను
నార్మల్గా మీ పిల్లకు ఫోన్ చేస్తావా? ఒకసారి చేయి చూద్దాం. ఏమో
ఏ అమ్మాయి ఏంట్రా ఇది మజా?
ఒకసారి తాగు తాగబే.
మజా ఉంది కదా.
ఎక్స్పైరీ డేట్ చూసావారా?
చూసినా ఏమైంది? ఏం కాలేరా,
అరే అది ఫ్రిడ్జ్లో ఎక్కువ సమ్మర్, ఇదేంటి సమ్మర్, ఇది కూలింగ్ కొంచెం ఎక్కువ పెట్టాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అంతే.
అవును,
తాగు తాగు
కూలింగ్ ఎక్కువ ఉంటే ఇలా ఉంటుందా రా ఎవడన్నా?
మరి మేము తాగుతున్నాం కదా.
తాగురా, నువ్వు తాగు. Ready, one two three.
Ready, two three.
ఎక్కడో కొడుతుంది సీనా.
అరే ఈడేంట్రా నన్ను చేతో పెద్ద మందు తాగినట్టు బిల్డప్ ఇస్తాడు.
నాకు దగ్గు వచ్చి
అమ్మ ఎవరికి ఎవడో తగ్గట్లేదు ఏంట్రా.
అమ్మా.
సరే ఫస్ట్ ఆ వీడియో
డాడీ మీ గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేయరా, మీ గర్ల్ ఫ్రెండ్కి
ఏదే
కొంచెం పోసు తాగు,
ఫోన్ చేయి.
ఆగరా బాబు, అది బొక్కలా ఉంది అది. ఓ పోసేస్తున్నావు ఆ పొద్దు ఆగ.
కొంచెం దా, ఏం కాదు, కొంచెం దారా.
పొయ్యిరా అంకి, వాడి ధైర్యం రావాలి కదరా అంకి.
నార్మల్ కలిపి ఎట్టుంటుంది చూద్దాం. కలిపి
అరే ఒక్క నిమిషం నేను వస్తాను,
ఆగా కూర్చోరా,
సో ఆగా తాగి మాట్లాడి గర్ల్ ఫ్రెండ్కే కాల్ చేయలే.
ఒక్క నిమిషం వస్తున్నా.
అరే ఆగురా, అరే
నార్మల్ కూర్చోరా.
ఆగరా వస్తా.
ఆగురా, గర్ల్ ఫ్రెండ్ కాల్ చేసి పోరా.
ఇగో కన్ను మూసుకో, కన్ను మూసుకో, చెప్తా.
ఏ ఆగరా.
ఆ కన్ను మూసుకోరా. అయిపోయింది అయిపోయింది అయిపోయింది, తాగేసి.
నార్మల్ అయిపోయింది, దీపోయింది దీపోయింది.
అది
అరే మీరేంట్రా మంత్ అండ్ బిల్డప్. ఒక్క నిమిషం ఆగరా.
నీకు ఒకటి చెప్తా కూర్చో. కాదు ఒకటి చెప్తా కూర్చోరా.
సో ఒకటి ఒక్క నిమిషం కూర్చోరా.
నిజం చెప్పాలంటే అరే నిజం
వాడికి
కొంచెం ఉంది, ఇంకో చూద్దాం.
కొంచెం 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 కొంచెం. కానీ మజా బాగుందిరా, మజా వచ్చింది.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
నాకు తెలిసి కొంచెం ఉల్టా కొట్టినట్టుంది.
కానీ వాడు కొంచెం అవ్వలేరా, ఎందుకంటే ఎక్కువ అడ్డమైన ఫుడ్ తింటా ఉంటాడు కదా మణికొండలు అటు ఇటు పోయి, కొంచెం మోసేసి నాకు ఫ్రీ అవుతాడు, మళ్ళీ ఫ్రెష్ ఫుడ్ తినొచ్చు. ఏమైందిరా?
ఏం లేదు, ఏం లేదు.
లేదు, గర్ల్ ఫ్రెండ్ కాల్ చేయగానే కానీ సిగ్గేసింది, బాత్రూమ్కి వెళ్ళి అమ్మా.
ఏ అరే తొందర చేద్దాం రా ప్రాంక్ వీడియో.
ఆ?
అరే ఫస్ట్ ఇది అయిపోగొట్టురా.
అయిపోగొట్రా.
అరే ఈ అమ్మ మజా మీద ఉన్న శ్రద్ధ వీడియో మీద లేదు కదరా, ఏం మనుషులరా మీరు?
జాతి రత్నాలు రా మీరు.
అరే కొంచెం అయిపోగొడితే
అరే ఇప్పుడు ఇప్పుడు అది తెచ్చావు, ఎవరు వేస్ట్ అయిపోతే ఏం చేస్తావు? పొట్టలో పోస్తే చాలా పడి ఉంటది కదా. ఇట్లా ఎందుకు అట్లా చేస్తావు? ఏ
అరే మీకు దండం పెడతాం, ఫస్ట్ వీడియో చేద్దాం రా.
వీడియోనే ఫస్ట్ ఆను ఆను బా అమ్మా.
అరే మీ బిల్డప్ చూస్తుంటే అసలు కడుపు కూడా ఏదో కొంచెం మధ్యాహ్నం ఏం తిన్నానో అర్థం కావట్లేదు.
గడ్డి.
సరిగ్గా వీడియో టైం ఫోన్ చేద్దాం మా నాన్న.
ఏం తినను?
ఫోన్ చేయి.
మీ నాన్నగారు గర్ల్ ఫ్రెండ్కి.
నా ఫస్ట్ మా నాన్న ఫోన్ చేద్దాం రా.
చెయ్యి, సీరియస్ చెయ్యి ఒకసారి, మామూలు మాట్లాడు.
నార్మల్ చేయి.
చెయ్యి ఒకసారి, చెయ్యి, నిజంగా చేయరా?
నిజంగా చేసి ఒకసారి.
చెయ్యి చెయ్యి, మామూలు మాట్లాడు, తిన్నామని మాట్లాడు.
ఒక- ఒక్క నిమిషం, కాసేపు ఆగి చేద్దాం వీడియో.
ఎందుకు? వీడియోనా కాలా?
అరే ఎవడ తెచ్చాడు ఇది మజా?
మాకు బాగానే ఉంది కదరా.
నాకు ఇంకా తాగాలనిపిస్తుంది, more than I drink.
Over action చేయకురా.
వేసిన కొద్ది వేయాలనిపిస్తుంది.
ఎందుకట్లా?
నీకేమనిపిస్తుంది?
నాకు ఇట్లా
వీడియో ఒక గంట ఆగి చేద్దామా?
గంట టైం లేదు చిచ్చా, వెళ్ళిపోవాలి ఆడ, తెలుసుగా మనకి ఇప్పుడు.
ఒక్క నిమిషం వస్తాను.
ఈడేంటి వస్తామని బాత్రూమ్ వెళ్తాడు, అందుకే
పోయిరా పో.
ఏది పడో తినొద్దని చెప్పేది.
దీంట్లో ఉంది కరుగుతుంది, కరుగుతుంది అది ఉండని రా నీ మొత్తం కలిపేసి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఫ్రెండ్స్ వాడు చూద్దాము.
చూడాలి వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు ఏంది అనేది మ్యాటర్. నాకు ఎందుకు ఇది బ్లడీ సాటిస్ఫికేషన్ అసలు ఇన్ని వీడియోస్లో.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
అమ్మ.
నాకు తెలిసి ఇదే అవుతుంది అటు. చూద్దాం ఏమవుతుంది. ఏమవుతుందిరా?
ఎందుకు అట్లా ఊకే పోతున్నావు? మేము తాగుతున్నాం, మేము కూర్చుంటలే మారా.
అడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
బాడీ వీక్ రా నువ్వు, స్ట్రాంగ్ ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి ఎప్పుడన్నా కానీ.
రా ఉదయం మధ్యాహ్నం అవి తిన్నాను, సాయంత్రం బజ్జీలు తిన్నాను అంతే.
బజ్జీలా?
ఎందుకేమైనా అవుతున్నాయా?
అరే నాకు ఎందుకు ఈ మధ్య ఎక్కడి నుంచి తెచ్చావు? ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అని డౌట్ ఉందిరా.
Intelligent fellow.
ఉందిరా, ఓ డేట్ ఉంది.
అరే ఓ పని చేద్దాం రా, ఈ వీడియో ఈ రోజు నాకు మూడు లేదు.
మూడు అరే
ప్రాంక్ అది రేపు రేపు చేద్దాం. వద్దురా. అరే ఇందంటే మజా తాగడం వల్ల అసలు వెళ్ళాల్సి వస్తుందిరా బాబు.
కొంచెం కొంచెం ఆను, ఆను. కొంచెం అమ్మ ముద్ద నాన్న ముద్ద ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
రే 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 రే
పిల్లాన్ని చంపేస్తారా?
అరే అమ్మ దాని వల్ల ఈ అమ్మ ఏం అరే, మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదరా.
మరి స్ట్రాంగ్ బాడీ రా మాది, జిమ్కి వెళ్తుంటాం.
సరే కానీ నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా.
అరే అమ్మ
చెప్పే.
ఏ గత తిరుగుతుంది కడుపులో అట్లా.
చెప్తే నిజంగా తిరుగుతుంది.
అంటే బేసిక్గా మేము
ఒకటి ఒకటి చెప్దాం అనుకున్నాము, అంటే ప్రాంక్ చేద్దాం ప్రాంక్ చేద్దాం అన్నావు కదరా.
అవునవును, కానీ
ఇంకెక్కడ ప్రాంక్ బొక్క కరెక్ట్ చేసే టైంకి అన్నీ అవుతాయి.
కానీ చేసినాం రా.
చేసినావురా ప్రాంకు.
మీ ఛానల్లోనా
కాదు నీ దాన్ని మేము ఒకటి ఏమంటారు ఒకటి కలిపినాము.
నీకే, నీ ఛానల్కే మజాలో రెగ్యులర్ కలుపుతూ ఉంటాడు కానీ ఏమైంది?
పులిహోర కలిపినావా?
కూర్చో, ఒక రెండు నిమిషాలు కూర్చో.
అరే తర్వాత మాట్లాడుకుందాం లేరా.
రెండు నిమిషాలు కూర్చో.
దీంట్లో ఏం చేసినామంటే ఒక ఏమంటారు దాన్ని, అదేరా మోషన్స్,
మజాలో నువ్వు చెప్పు, కలిపింది నువ్వు చెప్పురా, చెప్పు నువ్వు చెప్పురా ఏం కలిపాము.
మధ్యలో కలిపిండ్రా. ఆడు చెప్పడం చెప్పరా నువ్వు కూడా.
వాడే చెప్తా, చెప్పురా నువ్వు చెప్పురా.
ఆ Motion Tablet కలిపినాం
అమ్మ
షాక్ అయ్యావా?
చూడు, నువ్వు నమ్మవని చెప్పి దాంట్లో ఉంది చూడు, నిజంగానే కలిపినాం రా. అరే
ఎంతకు తెగించారా?
నా కొడుక మోషన్,
నిజంగా నిజంగానే కలిపినాము. పడే పడేసినారు.
నా కొడుకు అందుకే నాకు అప్పుడు.
అడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
అరే నాకు
అది నిజంగా నేను పడేసిన అనుకున్నావు కదరా.
వాడు దీంట్లో పడేసిండాడు.
అరే అరే దరిద్రం, అరే అరే ఏదో ఒక వీడియో చేద్దామని వస్తే నా మీద చేసి నా కొడకలారు. ఎప్పుడు ఫ్రెండ్స్తో వీడియోలు చేయకూడదు.
నీ దరిద్రం అది.
దాంట్లో ఎప్పుడైనా చూసినావా అది ట్యాబ్లెట్ ఉండే, అది నిజంగా చేసినా నేను, నీ ముంగట అది పడేసినాను.
నిజంగా Motion Tablet
దానికి రెండు తెచ్చినాడు, దాంట్లోకి ఒకటి వేసిన. అది ఎక్కడిది మరి చిన్నది?
ఒకటి దీంట్లో పడేసిండ్రా, ఒకటి బయట పడేసిండు.
నా కొడక మరి తాగేశాను కదా మొత్తం.
మరి నిజం ప్రాంక్ చేయాలి కదరా, ప్రామిస్ దీంట్లో వేసినాం అందుకని.
ఇప్పుడు డే
నా నాకేమైనా అవ్వాలరా, మీ ఇద్దరి పేర్లు రాసేస్తా.
కాదురా, కాదురా నీ తాగినప్పుడు నాకే స్మెల్ ఏం సెన్స్ ఏం మోషన్ పోయినా చేయలేదు.
జైలే ఇద్దరికి.
బాగా
ఒక ప్రాంక్ వీడియో చేద్దాం అనుకున్నా, అది కూడా దరిద్రం చేసి నాశనం చేశారు.
అట్లే లేదురా ప్రతి
అనవసరంగా నేను మీ ఇద్దరిని హెల్ప్ అడిగాను చూసావా, మీ వల్ల ఏదో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది
కాదు.
ఒక ప్రాంక్ నా మీద నా మీద ప్రయోగిస్తారు ఎవడైనా.
ఈ తాగిపోయి తాగిపోరా రే తాగిపో.
So bye bye.
Bye friend.
అయిపోయి.